Down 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 down. BJP BJP BJP. అద్దురా పాలన, కాంగ్రెస్ పాలన, అద్దురా పాలన, కాంగ్రెస్ పాలన, Congress Congress CM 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 Congress. జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్.
ఈ జిల్లా కేంద్రంలో, పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మంతిని, పెద్దపల్లి, రామగుండం 3 నియోజకవర్గాలకు ఈ యాత్ర ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తా ఉన్నాను. మొన్న మంతినిలో, నిన్న పెద్దపల్లిలో, ఈరోజు రామగుండంలో. ఎక్కడ చూసినా ఏ వాడకు పోయినా కానీ ఈ 6 గ్యారంటీల సంగతి ఏంది, ఈ 66 అబద్ధాలేంది, ఈ 420 మోసాలేంది అని ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నిలదీసే పరిస్థితి. 5 సంవత్సరాల కాల వ్యవధి, ఇంకా 4 సంవత్సరాల కాల వ్యవధి ఉన్నా కానీ సంవత్సరం కాల వ్యవధిలో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రజాదరణ కోల్పోయిన ప్రభుత్వంలో చరిత్రలోకి ఎక్కింది. చేయరాని పనులన్నీ చేస్తా ఉన్నది. వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవి? 6 గ్యారంటీల్లో ఒకే ఒక గ్యారంటీ వాళ్ళు ఫుల్ఫిల్ చేసినామని ఈరోజు చెప్తా ఉన్నాము. ఈరోజు రామగుండం వేదికగా అడుగుతా ఉన్నాము, మీరు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ఎవరెవరికి ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు అనేది మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. ఇంకో 6 నెలలు, 5-3 నెలలు అయితే ఆ ఉచిత బస్సు ప్రయాణం కూడా పక్కన పడేస్తారు. ఎందుకు పక్కన పడేస్తారు అని అంటే ప్రజలందరూ తెలుసుకున్నారు, డ్రైవర్లు, అందులో ఉన్న ఎంప్లాయీస్ ఇయ్యాల్సిన ప్రజలు అబద్ధాల మీద ప్రభుత్వాన్ని నడిపిస్తారని ఈ రోజు హెచ్చరిస్తా ఉన్నాము, అడుగుతా ఉన్నాము. విద్యార్థులకు ఇస్తాన్న ఉద్యోగ భృతి ఏది, మహిళలకు ఇస్తున్న స్కూటీలు ఏవి, అదేవిధంగా తులం బంగారం ఏది, కళ్యాణ లక్ష్మి ఏది, రైతులకు రుణమాఫీ ఏది, రుణబంధు ఏది, ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైన అబద్ధాల మీద ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. గద్దెనెక్కిన తర్వాత తప్పులు ఒప్పు చేసుకుంటుందని సంవత్సరం కాల వ్యవధిలో భారతీయ జనతా పార్టీ వెయిట్ చేయడం జరిగింది. కానీ అది వదిలేసి ఇంకా 420 అబద్ధాలు ప్రచారం చేస్తూ, 66 అసత్యాలు ప్రచారం చేస్తూ, ఇంకా ప్రజలను మభ్యపెడుతూ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా
విచ్చేసినటువంటి మన ఎంపీ క్యాండిడేట్ గోమాత శ్రీనివాస్ గారికి, మన ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసినటువంటి కందుల సంజయ్ రాణి గారికి, దళిత మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీపేట శివాజీ గారికి, వెంకటరమణ గారికి, పెద్దపల్లి రవీంద్ర గారికి అందరికీ నమస్కారం.
మాతా కీ జై బీజేపీ. నా తోటి కార్యకర్తలకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ సీనియర్ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఏడాది పూర్తి చేసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇవాళ ప్రజలకి 6 గ్యారంటీలని అబద్ధపు మోసపు గారడి మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఏడాది పాలన పూర్తి చేసిన అర గ్యారంటీని కూడా పూర్తి చేయలే. ఇవాళ ప్రజల ముందుకొచ్చి విజయోత్సవ సభలు పెట్టు మందు పెడితే ఉన్న నాలుక ఊడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీకి 10 ఏళ్ళు అవకాశం ఇస్తే నష్టం జరిగిందని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తే ఇవాళ కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊడిపోయిన చందంగా ఇవాళ తయారైంది రాష్ట్ర ప్రజల యొక్క దుస్థితి. ఇవాళ ఏదైతే ప్రభుత్వాలు ఏర్పడితే ప్రజల యొక్క జీవితాలు బాగుపడతాయి, ప్రజల యొక్క తలరాతలు మార్చేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇవాళ గ్యారంటీలను పక్కదోవ పట్టించడానికి, ప్రజలని డైవర్ట్ చేయడానికి ఇవాళ హైడ్రా అని, తెలంగాణ తల్లి విగ్రహ మార్పు అని, ఇవాళ టిఎస్ తీసి టీజీ అని చెప్పి ఇట్లా రకరకాల ఆలోచనల్ని ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తా ఉన్నది. కాబట్టి ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాము మేము భారతీయ జనతా పార్టీ నుండి, ఇవాళ 6 గ్యారంటీలు, 420 హామీలు, 420 రేవంత్ రెడ్డి ఏదైతే 420 హామీలు ఉన్నాయో అవి నెరవేర్చకపోతే ఇది భారతీయ జనతా పార్టీది ఇది ఆరంభం మాత్రమే. ముందట ఇవాళ ట్రయల్ చూపిస్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ, రేపు ముందున్నది సినిమా అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ప్రజల పక్షాన నిలబడతాము, ప్రజలకి ధైర్యాన్ని కల్పిస్తాము. ఇవాళ ప్రజలందరి పరిస్థితి ఏ రకంగా ఉన్నదంటే అభివృద్ధి కాదు కదా, అభివృద్ధి మాట దేవుడెరుగు, కనీసం మమ్మల్ని బతకనిస్తే చాలు ఈ ప్రాంతంలో అనేటువంటి దుస్థితి ఇటు రామగుండం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమంలో భాగంగా ఫైన్ లైన్ దగ్గర నుండి వాళ్ళ బైక్ ర్యాలీ, యువకులు, నిరుద్యోగులు, మహిళలు, రైతులు ఇవాళ మరి అన్నమో రామచంద్ర అని ఇవాళ 6 గ్యారంటీలు అమలు చేయాలని నిరసన కార్యక్రమం బైక్ ర్యాలీ చేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం చట్టాలు వాళ్ళే రాసుకున్నారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఇవాళ రాష్ట్రం అంతా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రామగుండంలో మాత్రం నిరసన కార్యక్రమం చేస్తే కనీసం మాకు మైక్ సౌండ్ కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బలవంతంగా ఇవాళ సౌండ్ సిస్టమ్ ను కూడా తీసుకుపోయిందంటే నిజంగా కూడా పోలీసు యొక్క నిరంకుశత్వం ఇవాళ కనబడతా ఉన్నది. కాబట్టి మేము ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఇవాళ మేము ఒక్కటే చెప్తా ఉన్నాము, మేమున్నాము నాయకులుగా. ఇవాళ రాష్ట్ర నాయకత్వం, స్థానిక నాయకత్వం మీకు అండగా ఉంటది. ఎలాంటి పోరాటానికైనా మనం ముందుండాలి. ఆనాటి తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తిని తీసుకొని తప్పకుండా ప్రజల పక్షాన ఉండి పోరాటాన్ని ఉధృతం చేద్దాము. 6 గ్యారంటీల సంగతి ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తేల్చుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఖచ్చితంగా ఈరోజు 1 ఇయర్ పాలన పూర్తి చేసుకున్నారు. మా పోరాటం మొదలైంది భారతీయ జనతా పార్టీది. తప్పకుండా 100% మీ దగ్గర నుండి 6 గ్యారంటీల సంగతి ఏందో తేలేదాకా మేము వెంట పడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.